సింగరేణి వ్యాప్తంగా భూ నిర్వాసితుల అద్దె వాహనదారుల సమ్మె ఈ రోజుతో నాలుగవ రోజుకు చేరింది. కాగా పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థలోని మూడు డివిజన్లలో సుమారు 500 మంది వాహనదారులు సమ్మెలో పాల్గొన్నారు. ఈ మేరకు అద్దె వాహన యజమానులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ RG1 GM కార్యాలయం ఎదుట ప్రైవేట్ వాహనాలను నిలిపివేసి నిరసనకు దిగారు. దీంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దీంతో అధికారులు స్వంత వాహనాల ద్వారా విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వాహన యజమానులు మాట్లాడుతూ తమను కాదని ప్రైవేట్ వాహనాలను సింగరేణి క్వారీలోకి దించడం వల్ల ప్రమాదాలు జరుగుతాయని సింగరేణి అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇప్పటికైనా అద్దె వాహనాల బిల్లులు, సీఎంపీఎఫ్, కొత్తగా టెండర్లు పిలిచిన వాహనాల యూనిట్ రేటు పెంచాలని, పాత టెండర్ వాహనాలకు లైవ్ ఆర్డర్ 5 సంవత్సరాలకు కాలపరిమితి పెంచాలని డిమాండ్ చేశారు.
సింగరేణి మొండి వైఖరి. సింగరేణి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. వాహనాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. We want justice. We want.
భూ నిర్వాసితుల ఐక్యత. సింగరేణి భూ నిర్వాసితుల సమస్యలను, అద్దె వాహన యజమానుల సమస్యలను.
సింగరేణి మొండి వైఖరి. సింగరేణి మొండి వైఖరి.
అద్దె వాహనాల యజమానులను ఇబ్బందులకు గురి చేస్తూ ఇప్పటికి సంవత్సర కాలం నుండి మా సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ ఈరోజు ప్రైవేట్ వాహనాలను తీసుకొని వచ్చి వాళ్ళకి ఎలాంటి రూల్స్ లేకుండా బండ్లను నడిపించుకుంటున్నారు. అంటే మేము పెట్టిన వాహనాలకేమో మీకు రూల్స్ ఉంటాయి, కానీ మీ అద్దె వాహనం మీరు తెచ్చుకున్న వెహికల్స్కు మీకు రూల్స్ ఉండయా అని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఆల్ ఏరియా లోపల ఈరోజు నాలుగవ రోజు సమ్మె జరుగుతుంది. మేము భూ నిర్వాసితులం, భూములు కోల్పోయి మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఆశతో మా తల్లిదండ్రులు మీకు భూములు ఇస్తే ఈరోజు మాకు అద్దె వాహనాల పేరిట వెహికల్స్ ఇచ్చి ఆ వెహికల్స్లో రూల్స్ మీ రూల్స్ పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము చాలీ చాలని జీతాలతోటి మేము బ్రతుకుతున్నామే. ఇప్పటికీ మాకు అందులో వచ్చేది ఏం లేదు. డ్రైవర్ల జీతము వాళ్ళకు సీఎంపీఎఫ్ అనే పేరుతోటి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం మా యజమానులను, మా భూ నిర్వాసితులను గుర్తించి మాకు సీఎంపీఎఫ్ కట్ చేసుకున్న డబ్బులు మాకు తిరిగి ఇచ్చేసి ఇప్పటి నుండి మీరు రూల్స్ ఏముంటే అవి పాటించుకోండి. మాకు అదేవిధంగా కంపెనీ మాకు పెంచి మాకు సీఎంపీఎఫ్ మీరు కట్ చేసుకోండి, వద్దని మేము అనడం లేదు. కానీ సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళ వాటా కలపాలి తప్ప మా ఓనర్ల మీద వేయకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయద్దు. ఇదే విధంగా గురి చేస్తే మా కుటుంబాలతో సహా మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ముందు ముందు ఇంకా కూడా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం సింగరేణి.
సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.